దేవుని పరిశుద్ధ స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి ఈ సమయంలో యేసయ్య ఆశీర్వాదానికి కృపా సన్నిధిని ఈ కార్యక్రమానికి మీరు అందరూ విచ్చేసినందుకై ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రభునందు దేవుని బిడ్డలారా, మనం ఒక గృహ కూడికలో ఉన్నాం. మరి జ్యోతి గారి గృహంలో మరి ఒక గృహ కూడికలో మేము అందరము సంఘమంతా పాల్గొన్నాం. మరి భారతదేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు అనే ప్రాంతం నుంచి మీకు ఈ వాక్యం అందించబడుతుంది. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేయబడిన అంశం ఏంటంటే, నీ దుఃఖ దినములు సమాప్తములగును. నీ దుఃఖ దినములు సమాప్తములగును. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం మనం చదువుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం.
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కాదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
కాగా రాజు, నీకు వ్యాధి లేదు, నీ ముఖము విచారముగా ఉన్నదేమి, నీ హృదయ దుఃఖము చేతనే కలిగినదని నాతో అనగా, నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అవునుగాక.
నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా, నేను మిగులు భయపడి రాజు చిరంజీవి అగునుగాక, నా పితరుల సమాధులను పట్టణము పాడైపోయి.
దేవునికి స్తోత్రం. మరొకసారి 2వ వచనం మాత్రమే చదువుకుందాం.
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కాదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి, నీ హృదయ దుఃఖము చేతనే.
నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా.
చాలండి. దేవుని యొక్క వాక్యంలో ఇక్కడ మనం గమనించినట్లయితే, ఇక్కడ నెహెమ్యా ఒక రాజుగారి దగ్గర పనిచేస్తున్నాడు. అయితే నెహెమ్యా ఉద్యోగం ఏంటంటే రాజుగారికి ద్రాక్షరసం అందించడం, ఆయన కావలసినవన్నీ కూడా అందించడం ఆయన యొక్క ఉద్యోగం. ఒక రోజున రాజుగారు చాలా తేటగా చూస్తున్నాడు. ఎవరిని? నెహెమ్యా గారిని. చూస్తున్నప్పుడు అతని యొక్క హృదయములో చాలా వేదనతో ఉన్నట్టుగా, అతని యొక్క జీవితంలో సంతోషాన్ని కోల్పోయినట్లుగా గమనించాడు. దేవునికి మహిమ కలుగుగాక. అయితే ఈ నెహెమ్యా తన యొక్క అనుదిన జీవితంలో రాజుగారి దగ్గర ద్రాక్షారసం అనే గిన్నె చేతి పట్టుకొని రాజుగారికి అందించేవాడు. నెహెమ్యాను చూడగానే ఆయన యొక్క ముఖంలో సంతోషం లేకుండా చాలా దుఃఖంతో విచారంతో కనబడినప్పుడు అదంతా కూడా ఆ రాజుగారు గమనించాడు.
ఆ రాజుగారు గమనించి ఆ యొక్క సమయంలో నెహెమ్యాను చూచి అడుగుతున్నాడు, నీవు చాలా దుఃఖములో ఉన్నట్టున్నావు, మరి చాలా విచారముతో ఉన్నావు, కారణం ఏంటి అనేసి ఆ రాజుగారు నెహెమ్యా గారిని అడుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ రాజు అనగా ఆత్మీయంగా మనం గమనించినట్లయితే మనకు రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా మన దేవుడు కూడా ఉన్నాడు. ఆయన నీతిగల రాజ్యములో, దేవునికి స్తోత్రం, మరి ఆయన మనం చూస్తున్న దేవుడై ఉన్నాడు. ఆనాడు నెహెమ్యాను అడిగిన దేవుడు, ఆ యొక్క నెహెమ్యాను రాజు అడిగాడు, నీవు చాలా దుఃఖములో ఉన్నావు, విచారములో ఉన్నావు. ఈ రోజు కూడా రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఉన్న ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన మనం చూస్తున్న దేవుడై ఉన్నాడు. నీ దుఃఖమునకు కారణం ఏంటి? ఈ యొక్క నెహెమ్యా గారి కాలములో ఆ రాజుగారు ఏ విధముగా అడుగుచున్నాడో, దేవునికి స్తోత్రం. మరి ప్రభువైన యేసు క్రీస్తు వారు సాదృశ్యంగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగుగాక. మన ప్రభువు నీతిగల రాజుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఉన్నాడు. మనమందరము కూడా ఈ సమయంలో దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాము. ఆనాడు నెహెమ్యాతో మాట్లాడిన ఆ రాజు ఈరోజు మరి ఆశ్చర్యకరుడుగాను, ఆలోచనకర్తగాను, బలవంతుడైన దేవుడుగాను, నిత్యుడగు తండ్రిగా, సమాధానాధిపతిగా ఉన్న ప్రభువైన యేసు క్రీస్తు వారు మన యొక్క స్థితిని గమనిస్తున్నాడు, మన కుటుంబాన్ని గమనిస్తున్నాడు, మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని గమనిస్తున్నాడు. నువ్వు ఏ విచారములో ఉన్నా సరే, ఎటువంటి బాధలో ఉన్నా సరే, ఎటువంటి కష్టములో ఉన్నా సరే, నీవు ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు దుఃఖపడుతున్నావు అనేసి ఈ దినమున ప్రభువారు ఆయన మనతో మాట్లాడుచున్నారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే నీ దుఃఖమునకు కారణం ఏంటి, నీ విచారణకు కారణం ఏంటి అనేసి అడుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగుగాక. అదే ప్రశ్న ఈ దినమున యేసు క్రీస్తు ప్రభు వారు మనం అడుగుతున్నారు. కొన్ని సందర్భాల్లో మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితంలో, సమాజంలో మనం జీవిస్తున్నప్పుడు అనేకమైన పోరాటాల మధ్యలో మనము ఉంటూ ఉంటాం. కొంతమందికి వ్యాధి వలన చాలా బాధపడుతూ ఉంటారు, ఆర్థికమైన బాధల వలన మరి బాధలు పడుతూ ఉంటారు. మరి అనేకమైన పోరాటములు, అనేకమైన సమస్యల వలన అనేక మంది దుఃఖపడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమున జీవముగల దేవుడు, మాట్లాడుచున్న దేవుడు, చూస్తున్న దేవుడు ఆయన మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. నీ దుఃఖమునకు కారణం ఏంటి? నీవు కన్నీళ్లు విడుస్తున్నావు, బాధపడుతున్నావు. అయితే నీ జీవితంలో వేదనలు, విచారములు, సమస్యలు, అనేకమైన పోరాటాల మధ్యలో ఈ లోకంలో బ్రతుకుతున్నావు కదా. అయితే నేను నీకు తోడుగా ఉన్నాను అనేసి ప్రభు మనకు వాగ్దానం చేస్తున్నాడు. మన మధ్యలో మన ప్రభు ఏమై ఉన్నారంటే ఆయన ఆదరణకర్తగా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన మన దుఃఖమును, మన యొక్క కన్నీరు, మనకున్న వేదన, విచారములు, సమస్యలు, పోరాటములు ఆయన అర్థం చేసుకోగలుగుతాడు. దేవునికి స్తోత్రం. కనుక మన పరిస్థితిని ఆయన అర్థం చేసుకుంటాడు. ఎవరైతే ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తారో, ప్రార్థన చేస్తారో, దేవుని యొక్క వాక్యం పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంటారో అట్టి వారిని చూసి దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుని మహిమ కలుగుగాక. దేవునికి స్తోత్రం. ఇక్కడ మన జీవితంలో అనేక సందర్భాల్లో విచారముతో, దుఃఖముతో మనం బాధపడుతూ ఉంటాం. ఈ సందర్భంలో మరి కీర్తనలు 116వ కీర్తన మనం గమనించినట్లయితే 116వ కీర్తన మరి 13వ వచనం చదువుకుందామంటే 116వ కీర్తన 13వ వచనం, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను.
దేవునికి మహిమ కలుగుగాక. దేవునికి స్తోత్రం. ఇక్కడ 116వ కీర్తన 13వ వచనములో రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నెహెమ్యా చేతిలో ఏముందండి? గిన్నె ఉంది. ఆ గిన్నెలో ద్రాక్షరసం ఉంది. ఆ ద్రాక్షరసాన్ని ఎవరికి అందిస్తున్నాడు? రాజుగారికి అందిస్తున్నాడు. ఆయన యొక్క ఉద్యోగం అది. అట్లనే దేవుని బిడ్డారా, మన ఒక్కొక్కరి జీవితంలో ఉన్న పాత్ర ఏంటంటే రక్షణ పాత్రను మనం కలిగి ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన మనం రక్షించ కొరకై ఈ లోకంలోకి వచ్చి ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని కొరకై, వారు ఏ దేశస్తులైనా ఏ ప్రాంతంలో ఉన్న వారైనా ప్రతి ఒక్కరూ కూడా రక్షణ పొందాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. కనుక దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు మనం రక్షించ కొరకై ఆయన ఈ లోకంలోకి వచ్చి ఆయన సిలువ రక్తము కార్చి మన కొరకు ఆయన ప్రాణం పెట్టి ఉన్నారు. ఎవరు మన రక్షణ లేదు, కానీ యేసు క్రీస్తు యొక్క నామములోనే మనకు రక్షణని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. అయితే నిబంధన రక్తము ద్వారా, పరిశుద్ధ రక్తము ద్వారా మనము విమోచన పొంది ఉన్నాం. అనగా చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు మనం తీసుకొచ్చి ఉన్నాడు. అంటే రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా మనం పిలువబడుతున్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే మనమందరము కూడా రక్షణ పొందినప్పుడు, యేసు ప్రభు రక్తము ద్వారా మనం పరిశుద్ధపరచబడినప్పుడు, మరి మారు మనసు పొంది నీటి ద్వారా బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి రక్షణ పాత్రను చేతపుచ్చుకొని, దేవునికి స్తోత్రం, దేవుని సన్నిధిలో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. హల్లెలూయా. నెహెమ్యా చేతిలో ఒక గిన్నెలో ఏముంది? ద్రాక్షరసం ఉంది. ఆ ద్రాక్షరసాన్ని ఆ యొక్క రాజుకు అందిస్తున్నాడు. అదే విధముగా దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో రక్షణ పాత్రను చేత పుచ్చుకొని, దేవునికి స్తోత్రం, రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువుగా ఉన్న మనల్ని ప్రేమిస్తున్న మన యేసయ్యను మనము కలిగి ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క చిత్తములో మనం ముందుకు సాగలుగుతాం. దేవునికి స్తోత్రం. మరి ఆత్మీయ అర్థం ఏంటో తెలుసా అండి? ద్రాక్షరసం అంటే కృతజ్ఞత హృదయము కలిగి ఉండటం. హల్లెలూయా. కృతజ్ఞత. మన జీవితంలో దేవుడు అనేకమైన మేలు చేస్తూ ఉంటాడు. అనేక సమస్యలు, అనేకమైన పోరాటములు, అనేకమైన కష్టాలు, అనేకమైన ఇబ్బందులు మన జీవితంలో వస్తున్నప్పుడు దైవజనాంగమా ఆలకించండి. అయితే మన ప్రార్థనలు దేవుడు ఆలకించి, దేవునికి స్తోత్రం, మనం ఎప్పుడైతే కృతజ్ఞతా హృదయంతో మనము ప్రభువును స్తుతిస్తామో, సాక్ష్యాలు చెప్తామో, పాటలు పాడతామో, కృతజ్ఞతా హృదయంతో మనము స్తుతి ఆరాధన చేస్తామో అది దేవుడికి ఎంతో ఇష్టమైంది. దేవునికి స్తోత్రం. అవును, మన ప్రభువు యేసు క్రీస్తు ప్రభు వారు మన నుండి ఎదురు చూసేది ఏంటో తెలుసండి? దేవునికి స్తోత్రం. కృతజ్ఞతా హృదయముతో, ఆత్మతో, సత్యముతో ఆరాధన చేయడం. దేవునికి స్తోత్రం. దేవుడు మనం చూస్తూ ఉంటాడు, మనం ఎలా ప్రభువుని మహింపరుస్తున్నాం, ఎంతవరకు మనం ప్రభువుని కనపరుస్తున్నాం, సమాజంలో మనం ఉన్న ప్రాంతాల్లో, మనం వెళ్ళే సంఘాల్లో, దేవునికి స్తోత్రం, మనం ఉన్న లోకంలో ఎంతవరకు ప్రభుని కనపరుస్తున్నాం మన నుండి దేవుడు ఆశిస్తాడు. ఆనాడు నెహెమ్యా గారు ఏం చేస్తున్నాడు? ఆ రాజుగారికి ఒక పాత్రలో ఉన్న ద్రాక్ష రసం అందిస్తున్నట్లుగా మనము కూడా మన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, అనగా లోకాన్ని జయించిన రాజు, పాపాన్ని జయించిన యేసయ్య, దేవునికి స్తోత్రం, వ్యాధిని, ప్రకృతిని, మరణమును, పాతాళమును, అపవాదిని జయించిన రాజులకు రాజుగా ఉన్న యేసు క్రీస్తు ప్రభుని కలిగిన దేవుని బిడ్డలు, దేవుని యొక్క సంఘం ఎప్పుడూ కూడా కృతజ్ఞతా హృదయముతో ప్రభుని ఆరాధించాలి, ప్రభుని కనపరచాలి. అవునండి. లూకా సువార్త 17వ అధ్యాయము 17వ వచనం గమనించినట్లయితే దేవునికి స్తోత్రం. లూకా సువార్త గమనించండి, 17వ అధ్యాయము 17వ వచనం అండి.
అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా?
అందుకు యేసు, 10 మంది శుద్ధులైన కారా?
తొమ్మిదిగురు ఎక్కడ?
తొమ్మండుగురు ఎక్కడ?
ఆ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు మిగిలి వచ్చి వాడెవడను అగపడలేడా అని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను
దేవుని మహింపరచుటకు నీవు లేచిపోము, నీ విశ్వాసము స్వస్థపరచునని దేవునికి మహిమ కలుగుగాక.
వానితో చెప్పాడు.
ప్రభునందు ప్రియులారా, ఒక 10 మందిని దేవుడు ఏం చేశాడు? శుద్ధి చేశాడు. అయితే వారు శుద్ధులైన తర్వాత, అంటే ఆరోగ్యము వచ్చిన తర్వాత వారికి కృతజ్ఞత హృదయంతో వచ్చింది ఎంతమంది అండి? ఒక్కరు మాత్రమే ప్రభు యొద్దకు వచ్చారండి. 9 మంది రాలేదు కృతజ్ఞత చెల్లించడానికి. దేవునికి స్తోత్రం. మన జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేస్తున్నప్పుడు, ఎన్నో ఉపకారాలు చేస్తున్నప్పుడు మనము దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులతో ప్రభుని మహింపరచాలి. అందుకే ప్రభు అడుగుతున్నాడు, ఆ తొమ్మిది ఎక్కడ? దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు ఎంతవరకు సాక్షులుగా ఉంటున్నాం? ఎంతవరకు కృతజ్ఞత హృదయముతో ప్రభుని ఆరాధన చేస్తున్నాం? ప్రభు కొరకు ఎంతవరకు ఎంతమందికి సాక్ష్యం చెప్తున్నాం? ఒకసారి మనం ఆలోచించేయాలి. దేవునికి స్తోత్రం. అయితే ఆ యొక్క ఒక్కడు మాత్రమే, 10 మందిలో ఒక్కరు మాత్రమే బాగుపడిన వ్యక్తి వచ్చి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. కనుక ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన అనుదిన జీవితంలో, మన ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనము ప్రతిరోజు ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధన చేసేవారిగా ఉండాలి. రెండవదిగా దేవునికి స్తోత్రం, ప్రతిరోజు మనము ఆయన మహిమ కొరకు పరిచర్యలో పాల్గొనాలి. దేవునికి స్తోత్రం. సార్వత్రిక సంఘముల గురించి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలోకి వచ్చి ఆయన సిలువ రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆయన తిరిగి లేచి ఉన్నాడు. నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను, నేను వెళ్ళి మీకు పరిశుద్ధాత్మను పంపిస్తాను, ఆదరణకర్తను పంపిస్తాను, మీరు కనిపెట్టి ప్రార్థన చేయండి, పైనుండి శక్తి పొందు వరకు నిలిచి ఉండుడి. హల్లెలూయా. వాక్యములో నిలిచి ఉండటం, ఆయన కృపలో నిలిచి ఉండటం, పరిశుద్ధాత్మ నడిపింపులో నిలిచి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభులో నిలిచి ఉంటామో, అందుకే యేసు ప్రభు వారు ఏమంటున్నారు, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉంటాను, అప్పుడు మీరు బహుగా ఫలిస్తారు. దేవుడు మీ పట్ల, మనందరి పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు, ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆయన యొక్క ఉద్దేశాన్ని, ఆయన సంకల్పాన్ని మనం అందరం నెరవేర్చాలి. మనం ఎంతకాలం ఈ భూమి మీద బ్రతుకుతామో మనకు తెలియదండి. అయితే బ్రతికిన కొద్ది కాలం అయినా సరే మనం ఎలా ఉండాలి? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ప్రభు యేసు క్రీస్తు ప్రేమను అనేక మందికి అందించాలి. ఆయన శిలువ మరణ పునరుత్థానం గురించి సాక్ష్యం చెప్పాలి. మన యొక్క వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబాల్లో, మన యొక్క జీవితంలో దేవుడు ఎటువంటి మేలు చేస్తున్నాడో, ఎటువంటి ఉపకారాలు చేస్తున్నాడో అవన్నీ జ్ఞాపకం చేసుకొని ఈ సమాజంలో, ఈ లోకంలో అనేక మందికి తెలియచేస్తూ అనేక మందిని మనం ప్రభు యొద్దకు నడిపించే వారిగా ఉండాలి. హల్లెలూయా. ఈ లోకంలో అనేక మంది, కొంతమంది స్వస్థత కోసం వస్తారు చర్చికి, ప్రార్థన చేయించుకుంటారు. స్వస్థత కోరిన తర్వాత మళ్ళీ కనపడరు. ఏది ఆ తొమ్మిది కనపడలేదు కదా, ప్రభు యొద్దకు రాలేదు, ఒక్కడు మాత్రమే వచ్చాడు. అయితే అలా కాకుండా మనం ఎప్పుడూ కూడా రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఉన్న యేసు క్రీస్తు ప్రభును మనం కలిగి ఉంటూ, దేవునికి స్తోత్రం, మనము అనేక కృతజ్ఞతా హృదయముతో అనేక మంది మధ్యలో సాక్ష్యం చెప్పేవారిగా ఉండాలి. నీ యొక్క విశ్వాసం ద్వారా, నీ ప్రతిష్ట జీవితం ద్వారా, నీ ప్రార్థనా జీవితం ద్వారా, నీ ప్రత్యేక జీవితం ద్వారా అనేక మంది నీ ద్వారా ప్రభు యొద్దకు రావాలి. నీ ద్వారా దేవుని సంఘానికి అనేక మంది రావాలి. దేవుడు అదే ఆశిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన నామమున స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన ఈ ప్రశస్తమైన సమయం కొరకు స్తోత్రం. ఆనాడు తండ్రి నెహెమ్యా గారు నాయన రాజుగారి దగ్గర ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక గిన్నెలో తండ్రి ఆ యొక్క ద్రాక్ష రసాన్ని అందిస్తున్నాడు. అయితే ఆ సమయంలో ఆ రాజుగారు ఆ నెహెమ్యా గారితో మాట్లాడినట్లుగా మీ వాక్యం ద్వారా మేము విని ఉన్నాం. ఎందుకు దుఃఖపడుతున్నావు, చాలా విచారంగా ఉన్నావు అనేసి మాట్లాడి ఉన్నారు. అవును ప్రభా, అదే విధముగా ప్రపంచానికి రాజుగా ఉన్న యేసయ్య మీకు స్తోత్రం. మమ్మల్ని చూస్తున్న దేవుడై ఉన్నావు. మా దుఃఖము, మా కన్నీరు, మా వేదన, మా బాధలన్నీ కూడా మీకు తెలుస్తున్నాయి తండ్రి. నీ దుఃఖ దినములు సమాప్తములగునని మీరు వాగ్దానం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఆనాడు తండ్రి ఆ యొక్క గొప్ప జన సమూహము మిమ్మల్ని సన్నిధికి వచ్చినప్పుడు ఆ యొక్క కొండపైన, ఆ గుట్ట పైన మీరు కూర్చొని దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. అవును తండ్రి, మేము అనేక సందర్భాల్లో అనేక సమస్యలను బట్టి దుఃఖపడుతూ ఉన్నప్పుడు, అనేకమైన పోరాటాలు మా జీవితంలో ఎదురవుతున్నప్పుడు, ఆర్థికమైన ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు, వ్యాధి బలహీనతలు, మరి ప్రభా అనేక అపవాది పెట్టే పోరాటాలు ఎదురవుతున్నప్పుడు, మేము అనేక సందర్భాల్లో బాధపడుతున్నప్పుడు మమ్మల్ని చూస్తున్న దేవుడై ఉన్నావు. మా యొక్క విచారము, మాకున్న కన్నీరు, మాకున్న దుఃఖమును తీసివేసే దేవుడుగా మీరు మాకున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ సమయంలో ఎంతమంది అయితే ప్రభా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో, ఎంతమంది అయితే ప్రభా నాయన ఈ యొక్క ప్రార్థనలో పాల్గొన్నారో, అట్టి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము. వారికి ఉన్న సమస్యలు యేసు నామములో తొలగిపోవును గాక. వారికి ఉన్న బాధలన్నీ, విచారము తండ్రి ఇప్పుడే తొలగిపోవును గాక. తండ్రి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆర్థికమైన ఇబ్బందులతోనూ, అనేకమైన సమస్యలతోనూ, మా ప్రభా అంధకార సంబంధమైన చీకటి శక్తుల వలన అనేక రకాలైన పరిస్థితులను బట్టి ప్రభా వారు కృంగిపోతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు నాయన మీరు చూస్తున్నారు. ఇప్పుడే వారికి విడుదల కలుగును గాక. ఇప్పుడే యేసు ప్రభు యొక్క నామములో విడుదల కలుగును గాక. యేసు రక్తములో విడుదల కలుగును గాక. పరిశుద్ధాత్మ కార్యము ప్రతి ఒక్కరి జీవితంలో జరుగును గాక. దేవా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ కొరకు నాయన రక్షణ పాత్రను చేతపుచ్చుకొని మా ప్రభా ప్రతి దేవుని బిడ్డ ప్రభా మీ కొరకు సాక్షులుగా ఉండటం సహాయం చేయండి. మీ కొరకు సాక్షి బిడ్డలుగా ప్రతి ఒక్కరిని నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాను నాయన తండ్రి. మీ కొరకు సాక్షి బిడ్డలుగా నాయన ఆత్మీయ జీవితంలో జీవించకుండా ఆటంకపరుస్తున్న దుష్ట శక్తులను యేసు యొక్క నామములో గద్దిస్తున్నాం, గద్దిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రం.
మీ హృదయం కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుడి. అవును ప్రభువా, మీకు స్తోత్రం. ప్రతి ఒక్కరూ మీ యందు విశ్వాసం కలిగి జీవించిన కృప దయచేయండి. మా ప్రభువా, 10 ఆజ్ఞలు నెరవేర్చిన కృప దయచేయండి. 9 కృపావరాలు నెరవేర్చిన కృప దయచేయండి. 9 ఆత్మీయ ఫలములలో ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ నాయన ఫలించిన కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీరు కనికరించు నాయన. మా ప్రభువా, మీరు కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. మీ ఆత్మ చేత ప్రతి బిడ్డను అభిషేకించండి నాయన. వారికి ఉన్న దుఃఖము, కన్నీరు, వేదన, వ్యాధి, బలహీనతలన్నీ యేసు యొక్క నామములో తొలగిపోవును గాక, తొలగిపోవును గాక. పరిశుద్ధాత్మ కార్యము ప్రతి ఒక్కరి జీవితంలో జరుగును గాక. ప్రభా, మీకు స్తోత్రం. మీ మహిమ కొరకు ప్రతి బిడ్డను నిలబెట్టుకోనండి, ఆశీర్వదించమని మా ప్రభా తండ్రి, ఈ యొక్క గృహ కూడికలో మేము పాల్గొనడానికి ఇచ్చిన ఈ ధన్యతను బట్టి స్తోత్రం. మీ దాసురాలు ప్రభా మరి జ్యోతమ్మ కూడా ప్రార్థన చేస్తున్నాం. వారికి ఇచ్చిన కుమార్తెలు, వారి కుటుంబాన్ని దీవించండి నాయన. ఈ గృహ కూడిక ద్వారా కావలసిన ఆశీర్వాదాలు యేసు యొక్క నామములో విడుదల చేస్తున్నాము. అలాగే తండ్రి, ఈ ప్రార్థనలో పాల్గొన్న బిడ్డలను తండ్రి, ఏ స్థలంలో ఉండి ఈ ప్రార్థనలో పాల్గొన్నారో అట్టి కుటుంబాలందరి గురించి ప్రార్థన చేస్తున్నాము. ప్రభు యేసుక్రీస్తు నామములో ఆశీర్వాదాలు విడుదల చేస్తున్నాము. ప్రభు యేసుక్రీస్తు నామములో స్వస్థతను విడుదల చేస్తున్నాము. ప్రభు యేసుక్రీస్తు నామములో సంపూర్ణమైన సమాధానం కలుగును గాక. సంతోషముతో అభిషేకము ప్రతి ఒక్కరు పొందుదురు గాక. తండ్రి, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ప్రతి ఒక్కరు నాయన మీ మహిమ కొరకు నాయన జీవించిన కృప దయచేయండి నాయన. ఈ పరిచర్యలో, సంఘములో, సమాజంలో నాయన మీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ చేత నింపబడిన నాయన పరిచర్యలో అందరూ కూడా నాయన మీ మహిమ కొరకు వాడబట్ట కృప దయచేయమని, ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో మరి శుభములు తెలియజేస్తున్నాం. మరి మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Thank you.